నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
ఎన్ బాలమల్లేష్ దశ దిశ కార్యక్రమానికి కూనంనేని రాక. అల్వాల్ మండలంలో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి దివంగత ఎన్ బాలమల్లేష్ దశ దిశ కార్యక్రమానికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ఘనంగా నివాళులు అర్పించారు. బాలమల్లేష్ ప్రథమ వార్షిక కర్మ శుక్రవారం ఆయన నివాసంలో కుటుంబ సభ్యులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు యుఎస్ బోస్, మేడ్చల్ జిల్లా కార్యదర్శి మహేష్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డీజీ సాయిల్ గౌడ్, వివిధ పార్టీల నాయకులు పాల్గొని బాలమల్లేష్కు నివాళులు అర్పించారు. అనంతరం సిపిఐ జాతీయ కౌన్సిల్ సభ్యులు పల్లా వెంకటరెడ్డి, సిపిఐ ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news, Alwal మండలం రిపోర్టర్ యాదగిరి.
నువ్వు వీడియో పెట్టినప్పుడు చూసినా,
ఉమ్. ఎందుకు అంత అంతకుముందు చూడలే?
చూడలే.
ఇప్పుడు నే- ఇప్పుడు చేయొస్తుంది అనమాట.
ఆ?
ఇప్పుడు అట్లా చేయొస్తుంది అనమాట.
బాగున్నాయి భోజనం.
బాబా నిన్న తినవాను.
తిన్నాం మనం. అదే లే, లే. ఆ, ఇక్కడ అన్న కింద కూర్చున్నాడే.
ఆయన ధర్మేంద్ర
ఇట్లా వేడి ఇట్లా వచ్చింది.
వస్తా.
అని చెప్తాడు కానీ నేను బోస్ గారు ఒకసారి ఉన్నాను లేకపోతే అప్పుడు
అవును.
కొత్త నాయన మీటింగ్ ఉంది. నిలబడలేదు. అదే వదిలేమంటారు. బయలుదేరండి. డ్రైవర్.
తిన్నాం తిన్నా. ఇంత తొందరగా ఏం తిన్నా, జర టైం తీసుకుని వచ్చిన వాళ్ళు అందరు తినని ముందు.
ఇటు తిరుగు అమ్మ జర, ఫోటోలో పడుతుంది.
నేను కూడా వెళ్తాం లేట్.
ఉమ్.
హ్యాండ్ వాష్ పక్కనే ఉంది.
కనబడతలేదు సార్.
ఏం
ఏం అలవాటు అయిందో చంద్రకు, ఈ
బొక్క పట్టుకో. ఉమ్.
ఒకటే పని పట్టే.
వీడియోలు తీసుడు పెట్టుడు ఏంటది?
ఆయన కథ షోకు.
అన్న ఒక ఫోన్ అన్న, ఎలక్ట్రానిక్, ఇది ఎలక్ట్రానిక్ వీడియో తీద్దాం.
ఈ అన్నం తింటాడు, ఒకడు ఎక్కువ తింటుండే, ఒకడే వేసుకుంటాను, మళ్ళీ అది వీడియోలో పెట్టావా?